ఈ రాష్ట్రంలో గోశాలలు ఎక్కడ పడితే అక్కడ ఒక ప్రాతిపదికన కాకుండా నిర్వహిస్తూ సరైన దానికి ఫుడ్ కానివ్వండి, గోవులకు నీళ్లు కానివ్వండి, కరెక్ట్ ప్లేస్ కానీ లేకుండా నిర్వహిస్తున్న సందర్భంలో మరి తెలంగాణ గో సంరక్షణ అనేటువంటి ఆలోచన తీసుకొచ్చి దీనికి కూడా ఒక పాలసీ తీసుకొచ్చి ఖచ్చితంగా ఈ పాలసీలో గోవుల సంరక్షణ ఏ విధంగా చేసుకోవాలనేటువంటి దాని మీద ఒక మంచి ప్రజెంటేషన్ ఇవ్వడమే కాకుండా దీన్ని కొంత రీసెర్చ్ చేసి దాదాపు రెండు నెలల నుంచి ఒక ప్రక్రియ కొనసాగుతూ ఉంటే మేము వచ్చిన తర్వాత ఆ ప్రక్రియ గురించి లోతుగా విశ్లేషించి ఐదారు గోశాలలు విజిట్ చేసి ఏ విధంగా ఉండాలి, ఎందుకు ఆవులు అంతా డొక్కారిపోయినాయి, కొమ్ములు విరిగిపోయినాయి, సరైన నీళ్ళ వసతి లేదు, ఎక్కడ పడితే అక్కడ దోమల కాటకు రోడ్ల మీద పడుకున్నప్పుడు వాహనాలు ఆ కాళ్ళ మీద పోతా ఉంటే ఆ ఫ్రాక్చర్ అయ్యేటువంటి ఆవులని ఈ విధంగా కాకుండా ఒక స్ట్రక్చరల్ గా ఏర్పాటు చేసుకోవాలని మన తెలంగాణలో మూడు వందల ఆరు గోశాలని మొత్తం వెతికి తీసి ఈ స్ట్రక్చరల్ ని ఈ రోజు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఘోష్ గారు మొత్తం మంత్రివర్గం అంతా కూడా సానుకూలంగా ఖచ్చితంగా ఒక పైలట్ ప్రోగ్రామ్ ప్రకారంగా ఎన్కేపల్లి వెటర్నరీ యూనివర్సిటీ కానివ్వండి, వేములవాడ దేవాలయం దగ్గర యాదగిరి గుట్టలో అత్యాధునికంగా గోశాలను ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నందుకు మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి, కేబినెట్ కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇదే కాకుండా ఈ మూడు వందల ఆరు ఏవైతే గోశాలలు ఉన్నాయో ఈ గోశాలకు మొత్తం రిజిస్ట్రేషన్ ఏర్పాటు చేసి వాటి నిర్వహణపై సమగ్ర విధానం కూడా రూపొందించుకున్నటువంటి ఈ కేబినెట్ విధానం కూడా నా శాఖ తరఫున ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా శాఖలో ఇంకొక శాఖ అయిన మత్స్య శాఖలో కూడా మరి మత్స్య శాఖ ఎలక్షన్స్ గురించి కొంత చర్చ నడుస్తా ఉన్న సందర్భంలో ఖచ్చితంగా మత్స్యకారుల అభివృద్ధి కోసమై ఇప్పుడున్న పరిస్థితుల్లో నూటికి నూరు శాతం మత్స్యకారులకు ఏదైతే ఫిషరీస్ కోఆపరేటివ్ సొసైటీలకు పర్సన్ ఇన్ఛార్జ్ గా ఏర్పాటు చేసి సొసైటీ ముందుకు తీసుకుపోయి మీ కేబినెట్ కి మరొకసారి కూడా సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.